పంజాబ్ యువత తమ సర్వస్వం పణంగా పెట్టి ఉజ్వల భవిష్యత్ కోసం విదేశాలకు వెళుతుండగా మొహాలీ పట్టణానికి చెందిన విక్రమ్ సింగ్ రణధావా ఇటలీ నుంచి తిరిగి వచ్చి వ్యవసాయం చేస్తున్నారు. విక్రమ్ సింగ్ సాంప్రదాయ వ్యవసాయ పద్ధతులతో ఉల్లి విత్తనాలను సాగు చేస్తున్నారు. దాని ద్వారా భారీ లాభాలు పొందుతున్నామని ఆయన అంటున్నారు. విక్రమ్ ముదురు ఎరుపు రకాలను విత్తనాలను విక్రయిస్తున్నారు. ఉల్లి విత్తనాలు మరియు తినే ఉల్లి రెండింటినీ ఉత్పత్తి చేస్తున్నారు. రెండు వేల తొమ్మిదిలో తన చదువు పూర్తి అయ్యాక ఇటలీ వెళ్ళి అక్కడ ద్రాక్ష పొలాల్లో పనిచేశారట. ఎక్కువగా వ్యవసాయ రంగంలో పనిచేశారట. ద్రవ్యోల్బణం ఎక్కువగా ఉన్న కాలం అది. పొలం పనులు చేయాలి అనుకుంటే తన సొంత భూమిలోనే చేయొచ్చు కదా అని ఆయన అనుకున్నారు. తక్కువ సంపాదించవచ్చు కానీ మనశ్శాంతి ఉంటుంది కదా అని అనుకున్నారు. ఆ దేశాల జీవితం కొంత ఆందోళనకు తీసుకెళ్తుంది. అందుకే ఏదైనా చేయాలనిపించింది అని అనుకున్నారు. ఎవరైనా సూచనలు ఇస్తుంటే అనుసరించి వ్యవసాయం చేయాలనుకున్నారు. అయితే ఇది అంత సులభం కాదు. వ్యవసాయ విశ్వవిద్యాలయం నుంచి వ్యవసాయ శాస్త్రజ్ఞుల వరకు ఆయన దీని గురించి సమాచారం సేకరించారు. ఇప్పటికీ ఆయన భారత్లోని పలు రాష్ట్రాలకు ఉల్లి విత్తనాలను సరఫరా చేస్తున్నారు. తను విత్తనాలను రెండు మూడు రాష్ట్రాలకు పంపుతున్నారట. దాదాపుగా తొమ్మిది ఎకరాల్లో ఉల్లి సాగు చేస్తున్నారు. ఇది నల్ల ఉల్లిపాయ. దీనికి మంచి లైఫ్ ఉంటుంది. కొన్ని సమయాలలో ఉల్లి ధర తక్కువగా ఉంటుంది. నిల్వ చేస్తే ధర పెరుగుతుంది. వారి దగ్గర నల్ల ఉల్లి పండుతుంది. తను రైతుల ద్వారా, విశ్వవిద్యాలయాల ద్వారా సమాచారం సేకరించి ఉల్లి పంట, ఉల్లి విత్తనం, ఉల్లి ఉత్పత్తి చేయడం, నిల్వ చేయడం, విక్రయించడం వంటి విషయాలు మొత్తం తెలుసుకున్నారు. విక్రమ్ సింగ్ ఉల్లి సాగు ఒక ఎకరంలో ప్రారంభించి క్రమంగా విస్తరించారు. ఇప్పటికి మొత్తం తొమ్మిది ఎకరాల్లో ఉల్లిని సాగు చేస్తున్నారు. ఇంకా వేరే భూములను కౌలుకి తీసుకొని మరీ పండించాలని అనుకుంటున్నారట. సగటున ఒక ఎకరానికి ఉల్లి విత్తనం ఖర్చు ఒకటి పాయింట్ ఐదు లక్షల రూపాయలు. అతనికి సుమారుగా ఒక లక్ష లాభం వస్తుంది అంటున్నారు. కొన్నిసార్లు రెండు నుంచి రెండు పాయింట్ ఐదు లక్షల రూపాయల వరకు లాభాలు కూడా వచ్చాయి అని అంటున్నారు. కొన్నిసార్లు తక్కువగా కూడా లాభం వస్తుంది అని అంటున్నారు.
ఇటలీ నుంచి వచ్చాక తన ఆరు ఎకరాల్లో వ్యవసాయం ప్రారంభించారట. తరువాత వేరే భూమిని కౌలుకు తీసుకొని వ్యవసాయం ప్రారంభించారు. జనాలు కౌలుకు తీసుకుంటే భూమి కౌలుకు తీసుకోవడం ద్వారా నష్టం వస్తుంది అని ఎప్పుడూ చెప్తూ ఉంటారు అని అంటున్నారు. కానీ అతను లాభ పొందారట. ఈ వ్యవసాయం గురించి మాట్లాడుతూ విక్రమ్ సింగ్ ఖర్చు ఎక్కువగానే ఉంటుంది అని అంటున్నారు. ఆదాయం కూడా బాగానే వస్తుంది అని అంటున్నారు. వేరే వాళ్లకు కూడా ఉపాధి కల్పిస్తున్నారట. Punjab horticulture deputy director Jagdish Singh మాట్లాడుతూ పంజాబ్లో ఉల్లి సాగు అనుకూలమని, ప్రభుత్వం కూడా రైతులకు రుణాల ద్వారా సహాయం అందిస్తుందని ఆయన చెప్పుకొచ్చారు. ఈ వీడియో ద్వారా రైతులకు చెప్పుకొచ్చేది ఏమేనంటే, రైతులు వినూత్నంగా ఆలోచించి తమ విలువైన వ్యవసాయం పలువురికి ఆశాదాయకంగా అలాగే తమ వనరులను పెంచుకునే విధంగా మీరు ఆలోచిస్తే మీ వ్యవసాయం పునరుత్పత్తి చెంది ఆదాయ వనరులు పెరిగి మీరు కూడా అభివృద్ధిలోకి వస్తారని ఈ వీడియో ద్వారా మీకు చెప్పడం జరుగుతుంది. ఈ వీడియో మీకు నచ్చితే లైక్ చేయండి. మరిన్ని సరికొత్త వ్యవసాయానికి సంబంధించినటువంటి వీడియోల కోసం ఇప్పుడే మన ఛానల్ను సబ్స్క్రైబ్ అయితే చేయండి. అలాగే వీడియో చూస్తున్న ప్రతి ఒక్క రైతు సోదరులకు ధన్యవాదాలు. Thank you.